హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. ఇదిగోండి, ఈరోజు బెల్లం పాకంతోటిగా గులాబ్ జామున్లు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. బెల్లం అయితే తగినంత తీసుకొని స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా నేను గులాబ్ జామున్ల పిండి తీసుకొని పాలు పోసి చపాతీ పిండిలాగా తడిపేసి గులాబ్ జామున్లు చేస్తున్నాను. మీరు కూడా చేసుకోండి. ఇదిగోండి, ఇలాగా తడిపేసాను. ఇంకా ఉండలు అయితే చేసేస్తున్నాను, చిన్న చిన్న ఉండలు. తర్వాత పాకం మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. పాకం రెడీ అయిపోయింది. ఇందులోనే ఇలాచీ వేసేసాను. ఇలాచీ వేసి ఉడికించండి బాగా పాకము. ఓకే, మంచిగా ఉంటుంది. ఇప్పుడు గులాబ్ జామున్లు ఫ్రై చేస్తున్నాను ఆయిల్లోన. గులాబ్ జామున్లు ఫ్రై అయిన తర్వాత అది చల్లగా అయిపోయింది పాకము. పాకం వడగట్టేస్తున్నాను. అందులో ఇలాచి వేసేసాను కదా, అలాగే తర్వాత వచ్చేసి అందులో ఇసుక కూడా ఉంటుందన్నమాట. చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి బెల్లంలో. వడగట్టేస్తే ఇదిగోండి, ఇప్పుడు వడగడుతున్నాను. ఇసుక అడుగున ఉండిపోతుంది. ఇలాగ శుభ్రమైన పాకం అయితే రెడీ అయిపోయింది. ఇందాక ఫ్రై చేసిన గులాబ్ జామున్లు వేసేసాను. చూసారా, చాలా తక్కువ సమయంలో గులాబ్ జామున్లు అయితే రెడీ అయిపోయినాయి. ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఒక 5-10 నిమిషాల కంటే ఎక్కువ టైం తీసుకోలేదు గులాబ్ జామున్ స్వీట్ చేసేకి. చేసి ఒక వాళ్ళతో మనం ముచ్చట్లు పెట్టే లోపల గులాబ్ జామున్ రెడీ అయిపోతుంది. కాసేపు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నానిన తర్వాత తినేయండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఓకే అండి, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మీకు syedgemini ఛానల్లో వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చి.